Hello friends, ఈరోజు మనం ఈ ఆధార్ కార్డ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. సో ఫస్ట్ మీరు క్రోమ్లో వెళ్ళి ఈ ఆధార్ డౌన్లోడ్ అని సెర్చ్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు మీరు ఈ ఆధార్ డౌన్లోడ్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇక్కడ మీ ఆధార్ నెంబర్ అంటే ఇక్కడ కనిపిస్తున్న క్యాప్చా ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ క్లిక్ చేయాలి. సో ఇక్కడ నా ఆధార్ నెంబర్ ఇస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తున్న క్యాప్చా కూడా ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఇలా సెండ్ ఓటీపీ క్లిక్ చేయగానే ఈ ఆధార్ నెంబర్తో రిజిస్టర్ అయిన నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది, అది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఆ ఓటీపీ నేను ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసి వెరిఫై అండ్ డౌన్లోడ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీ ఆధార్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది అన్నమాట. డౌన్లోడ్ అవగానే ఇక్కడ చూడొచ్చు మీరు ఈ ఫైల్ ఓపెన్ చేసిన తర్వాత ఇది పాస్వర్డ్ ప్రొటెక్టెడ్తో ఉంటుందన్నమాట. ఆ పాస్వర్డ్ ఎలా ఉంటుందనేది ఇప్పుడు చూద్దాం. సో ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు చూడండి. The Aadhaar letter P D F password will be eight characters అనమాట. ఇది combination of first four letters of your name Aadhaar పరంగా అనమాట, ఇన్ క్యాపిటల్ లెటర్స్లో, and year of birth in this format అనమాట. ఇక్కడ ఎగ్జాంపుల్ కూడా చూడొచ్చు మీరు. అనీష్ వై కుమార్, ఈ నేమ్లో first four letters and year of birth వచ్చేసి నైన్టీన్ ఎయిటీ నైన్ కాబట్టి ఈ పాస్వర్డ్ వచ్చేసి అనీష్ నైన్టీన్ ఎయిటీ నైన్ అవుతుంది. సో మీ ఆధార్, మీ name and year of birth బట్టి మీ పాస్వర్డ్ని మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నా పాస్వర్డ్ ఇస్తున్నాను, సబ్మిట్ చేయాలి. అంతే, ఇంకా మీ ఆధార్ కార్డ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. So this is the information. For more do subscribe to Srifactstelugu. Thank you.